రెఫరెన్స్లు ఉన్నాయి. జాత్యహంకారంతో మాట్లాడేటటువంటి వాళ్ళ సందర్భాలు ఉన్నాయి. ఈ విషయం మీద అవసరమైతే మాట్లాడదాం. ఎవరిలో క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, అసలు ఇశ్రాయేలీల దేవుణ్ణి అని చెప్పుకోవడం ఏంటి దరిద్రంగా? ఇప్పుడు భారతీయుల దేవుణ్ణి అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పుకుంటే మీరు అసలు మామూలుగా చెడామడా ఫుట్బాల్ ఆడేసుకునేవాళ్ళు. కానీ ఇశ్రాయేలీల దేవుడిని బైబిల్ అంత స్పష్టంగా ఉంటే మాత్రం అది ఆత్మీయార్థమా? దానికి ఒక రీజన్ ఉందా? దానికి ఒక ఉద్దేశం ఉందా? ఎట్లా సమర్థించుకుంటారా? ఇది ఓవరాల్గా విజయప్రసాద్ గారు మన సినిమా మీద చేసినటువంటి రివ్యూకి నా ప్రతిస్పందన. ఇంకా విచిత్రంగా కామెడీగా ఆయన ఒక విషయాన్ని కూడా చెప్పారు. అనాథ పిల్లలకి నేను బిస్కెట్లు పంచే సన్నివేశం ఉంది కదా షార్ట్ ఫిల్మ్లో, దానిని కూడా ఆయన విమర్శించారు. ఏమని? ఏంటి అనాథ పిల్లలకి సేవ చేయడం, అట్లా బిస్కెట్లు పంచడం, చాక్లెట్లు పంచడం నువ్వే చేస్తున్నావా? అబ్బో మేము చేస్తున్నాం, ఇదిగో చూడు, ప్రపంచంలో ఎవరు చేయనట్లుగా నువ్వే చేస్తున్నట్లుగా చూపించుకుంటున్నావు ఏంటి అంటున్నారు ఈయన. నేను చెప్పాను ఆ సినిమాలో ప్రపంచంలో